కేదారేశ్వర వ్రతం ఎప్పుడు చేయాలి అంటే అందరు మామూలుగా సాధారణంగా ఎక్కువగా మనం గమనించినట్లయితే ఈ కేదారేశ్వర వ్రతం అనేటటువంటిది దీపావళి పండగ రోజునే చూస్తూ ఉంటాం మనం. కొందరు ఎక్కడో కొందరు మటుకు వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారం ప్రకారంగా పౌర్ణమి రోజు కూడా చేస్తామండి అని అంటూ ఉంటారు. అయితే ఎక్కువ మంది మటుకు దీపావళి అమావాస్య రోజునే చేస్తారు. అయితే ఈ అమావాస్య రోజు 20వ తేదీ దీపావళి అమావాస్య వచ్చింది కదా, మళ్ళీ రాత్రి గల అమావాస్యనే తీసుకోవాలి, సంధ్య వేళకి ఏదైతే ఉందో దాన్నే తీసుకోవాలి కదా దీపావళి పండక్కి అన్నారు. మరి కేదారేశ్వర వ్రతం కూడా అదే రోజు చేసుకోవాలా అంటే కనుక కేదారేశ్వర వ్రతానికి మటుకు మధ్యాహ్న వ్యాప్తి, ఉదయం సూర్యోదయానికి ఉండి మధ్యాహ్నం వరకు ఏదైతే ఉంటుందో దాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని చెప్తారు. కాబట్టి దీపావళి పండగ 20వ తేదీ, అదేవిధంగా ఈ కేదారేశ్వర వ్రతం అనేటటువంటిది మటుకు 21వ తేదీ అవుతుంది. సోమవారం నాడు దీపావళి పండగ, మంగళవారం నాడు కేదారేశ్వర వ్రతము 21వ తేదీ.